కొన్నిసార్లు చాలామందికి విశ్వాసం ఉండదు. ఎందుకో తెలుసా? అంత బాధ లేవు కాబట్టి. కొంతమందికి దేవుని మీద ఇంట్రెస్ట్ పుట్టదు. ప్రార్థన చేసుకోండి అంటే వాళ్ళు ప్రార్థన చేసుకోలేకపోతారు. ఎందుకు చేసుకోవట్లేదు బ్రదర్ అంటే ఇంట్రెస్ట్ రావట్లేదు. ఎందుకు ఇంట్రెస్ట్ రావట్లేదు? Because there is no problems and there is no broken heart situations. అంటే హృదయం నలిగిపోయే ఆ పరిస్థితులకు వారికి రావట్లేదు కనుక ప్రార్థనలో వారు ఉండలేకపోతున్నారు. హల్లెలూయా. రోగ వ్యాధులు వారికి రావట్లేదు కనుక సుఖం అనేది వారి శరీరాలకు అంకితముగా ఉంది కనుక వాళ్ళకు దేవుని మీద ఫోకస్ రావట్లేదు. ఈరోజు దేవుడు ఆత్మ ప్రకటించేది ఏంటంటే మనందరినీ కూడా సుఖపూర్వకముగా నడిపించాలనే దేవుని యొక్క చిత్తం. కానీ ఆ సుఖపూర్వకముగా నడిచినప్పటికీ దేవుణ్ణి మహిమపరచగలమా అంటే మహిమపరచలేము అని నేను చెప్పగలుగుతున్నా. ఎందుకంటే సుఖము ఎప్పుడైతే ఎక్కువగా అవుతుందో మనిషికి దేవుణ్ణి మర్చిపోయేలాగా అయిపోతుందని. అందుకే అంటున్నాడు కదా, అంత్య దినములలో అపాయమైన కర అపాయమైన కాలములు వచ్చునంట. అవి ఎలా? దేవుని కంటే ఎక్కువగా సుఖానుభావం, దేవుని కంటే ఎక్కువగా సుఖాన్ని ప్రేమించే వ్యక్తులుగా లోక ప్రజలు, దేవుని నమ్మిన ప్రజలు కూడా మారుతారంట. సో అందుకే దేవుని వాక్యం సెలవిస్తుంది, ప్రతి సమస్య, ప్రతి అనారోగ్యం, ప్రతి విధమైన చీకటి ప్రభావం నిన్ను ఖచ్చితంగా దేవునికి దగ్గరగా చేస్తుంది తప్ప నిన్ను లోకంలో చంపేలాగా చేయదండి. అందుకే సమస్యను ఇష్టపడేవాడు దేవుని శక్తితో నింపుకునేవాడంట. So if you love the problems and sufferings, you are loving the power of Jesus Christ. So దేవుని శక్తి నాకు కావాలి అనుకున్నప్పుడల్లా నీ ధైర్యం, నీ కమిట్మెంట్ ఆ ఒక వ్యక్తిలాగా ఉండాలంట. పక్షవాయువు కలిగిన వాడు మాత్రమే కాకుండా అక్కడున్న నలుగురు ఐదుగురు కూడా ఆయనని ఎలాగైనా యేసు ప్రభు ఎక్కడున్నాడో అక్కడికి ఖచ్చితంగా పంపిద్దామనే ఆశ కలిగి ఉన్నారు, విశ్వాసం కలిగి ఉన్నారు. ఎందుకు అంత విశ్వాసం వాళ్ళకు ఉంది అంటే ఏం ఏం ఎక్కువ ఉంది? నొప్పి. ఏది ఎక్కువ ఉంది? బాధ.